హాయ్ ఫ్రెండ్స్, వాళ్ళైతే మా అమ్మ బీన్స్ ఫ్రై రెసిపీ అయితే చేసింది. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. మా అమ్మ ఎలా చేస్తుందో మీరు అలా చేసుకోండి. సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నేను చూశాను కాబట్టి వీడియో వీడియోని స్కిప్ చేయకండి, చివరిదాకా చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఇగో బీన్స్ ఫ్రై చేస్తా. దానికి విధానం అన్నీ చూపిస్తా. ఇవ్వండి ఫ్రైకి ధనియాలు మిక్సీకి వేసుకోవాలండి, జీలకర్ర పచ్చిది కచ్చాపచ్చి అయినాక ఎల్లిపాయలు వేసుకోవాలి, తర్వాత కారం వేసుకోవాలి. ఇవి ఎట్లా పోయాలి, ఇవి ఇంత పొడి సుంచుకోట. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి. నేను ఇప్పుడిప్పుడే కొంచెం మాట్లాడ నేర్చుకుంటున్నా. ఇగో ఇలా ఇగో ఈ సైజు ఇలా తెంపుకోవాలి మంచిగా, నైస్గా ఉంటుంది, తింటే వస్తుంది నోటికి. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా సుంచుకుంటున్నా, ఎంత బాగుంటుంది. శుభ్రం కడుక్కున్నా, కడిగినాకనే సుంచుకోవాలి మంచిగా. ఇది మంచిగా ఇప్పుడు వండుతా, గిన్నెడు అన్నం పెట్టుకొని తింటా. కమ్మ కమ్మటి కూరలు. మా ఛానల్ బాగా చూడండి, మా వీడియోలు చూడండి, కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. పొడుగు పొడుగు ఎందుకంటే అంచుకు పప్పు అంచుకు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. పప్పుచారు అంచుకు పెట్టుకుంటే ఫ్రై చపాతీకి కానీ అలాంటి దానికి బాగా ఉపయోగపడుతుంది. మీరు ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది, పిల్లలు అందరూ కలిసి తినొచ్చు. ఇది పిల్లలు ఉంటే కొంచెం కారం తగ్గించేసుకోవచ్చు.
ఇగో ఇగో ఇలా ఈ సైజుగా ముక్కలు చేసుకోవాలి బీనీసు. ఇగో ఇప్పుడు నేను ఫ్రై చేస్తా. ఇంగో రెండు చెంచాలు కారం, పసుపు, లైట్గా ఉప్పు తర్వాత వేసుకుంటా. కానీ ఇంగో ఎల్లిపాయ, ఇంగో ఇట్లా మిక్సీ సేమ్ ఇగో ఇలా అవుతుంది, ఇలా పొడి అవుతుంది. ఫ్రైలో వేసుకోవాలి. ఫ్రై చే ఇట్లా కడాయి పెట్టుకోవాలి. ఇగో నూనె పోసుకుంటున్నా. ఇగో ఇగో ఫ్రైలోకి ఇగో కళ్యామాకు వేసుకుంటున్నా. ఇగో కళ్యామాకు ఇలా ఉల్లిగడ్డలు వేసుకోరు. కొంచెం నూనె ఇది అయినాక ఇగో ఇది వేసుకొని చెప్తా. ఇగో బీనీస్ వేసుకుంటున్నా. అంతా కలుపుకుంటున్నా.
ఇవి ఇంకో కొంచెం రెడ్ కలర్ రావాలి, ఇంకో కొద్దిగా ఒక రెండు నిమిషాలు అయితే వేగిపోతాయి. ఇగో వేగుతున్నాయి. ఈ కలర్ వచ్చింది, ఇంకో కొంచెం వేగితే సరిపోతుంది. ఇంకో కొంచెం లైట్గా కావాలి. బీన్స్ ఎంత బాగుందో తింటే నోట్లకి నీళ్ళు ఊరుతాయి. వండుతుంటేనే ఊరుతున్నాయి, వండిన దాకా కూడా ఆగలేకపోతున్నా. ఇప్పుడు మసాలా ఇగో కొట్టి పెట్టుకున్న మసాలా, ఇగో కొట్టి పెట్టుకున్న మసాలా, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, కారం, కొంచెం ఉప్పు, కొద్ది పసుపు అన్నేసి పొడి కొట్టిన.
ఇలా కలుపుకోవాలి. ఇంకా రెండు నిమిషాలు అయితే అయిపోతుంది. ఇగో ఇలా అయ్యింది చూడండి బీన్స్ ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చెప్తాను ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇలా వేపుకున్నా మంచిగా, ఘాటుకు దగ్గు వస్తుంది కానీ. ఇగో టేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకోండి. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. నాకు ఇంతే వస్తుంది ఫ్రెండ్స్, నాకు అందుకే రాదు. ఇంతవరకు అయితే నేర్చుకుంటున్నా కొంచెం కొంచెం రోజు రోజు. చాలా బాగుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. నాకు ఇంతే ఒక అక్షరం పోయింది మధ్యలో, అందుకే రాదు.